Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ జాయిన్ అవుతున్నటువంటి సబ్స్క్రైబర్స్కి ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, మీరు మీకు వచ్చినటువంటి కాలేజెస్లో సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది చేయాలి. అంటే మనం ఆన్లైన్లో యాక్సెప్టెన్స్ కొట్టాలి, నెక్స్ట్ అలానే కాలేజ్ దగ్గర కూడా రిపోర్టింగ్ చేయాలి. అది రేపటిలోపు కంపల్సరిగా చేయాలి. 22/7/2024 లోపు కంపల్సరిగా మీరు అనేది చేయాలి. ఎందుకు అంటే గవర్నమెంట్ నుంచి చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, last date for candidates to self report and reporting at colleges 22/7/2024. Monday లోపు కంపల్సరిగా రిపోర్టింగ్ చేయాలి. నెక్స్ట్ అలానే the college management must update joining details of reported candidates on the portal immediately as when candidate reports. అంటే మ్యాక్సిమం 22వ తారీఖు నైట్ లేదా 23వ తారీఖు మార్నింగ్ కల్లా కాలేజెస్ కూడా దాని యొక్క పోర్టల్లో ఎంతమంది రిపోర్టింగ్ ఇచ్చారు అనేది ఆన్లైన్లో కూడా అప్డేట్ చేయాల్సినటువంటి పొజిషన్ అయితే ఉంటుంది. ఎందుకు అంత ఇదిగా అంటే సెకండ్ కౌన్సిలింగ్ కూడా రెడీ చేస్తున్నారు. సో నేను మీకు అంత ముందు కూడా చెప్పాను, ఫస్ట్ కౌన్సిలింగ్లో కేవలం మీకు 19,524 సీట్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. 19,524 సీట్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి అన్నమాట. ఓకే, అయితే ఇంకా మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగేటువంటి డౌట్ ఏంటంటే అసలు ఇంకా ఏ బ్రాంచెస్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటువంటిది కూడా అడుగుతున్నారు. సో అది కూడా నేను చెప్తాను. సో ఆ విషయం తెలుసుకునే ముందు మీరు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే మీలాగా చూసేటువంటి స్టూడెంట్స్కి ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మనకి బ్రాంచ్ వైజ్గా చూస్తే మీకు computer and science engineering, computer సైన్స్కి వచ్చేసరికి మీకు 42,303 సీట్స్ ఉంటే కేవలం ఇంకా 2,061 సీట్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి. 2,061 మాత్రమే. అంటే ఇది ప్యూర్గా సిఎస్ఈ సీట్స్ ఇంకా ఏ కాలేజెస్లో అయినా అవనివ్వండి, ప్రైవేట్ అవ్వచ్చు, లేదంటే గవర్నమెంట్ యూనివర్సిటీస్ అవ్వచ్చు, నెక్స్ట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ అవ్వచ్చు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ అవ్వచ్చు, 2,061 సీట్స్ మాత్రమే ఉన్నాయి ఇంకా. నెక్స్ట్ ఈసీఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్కి సంబంధించి 3,061 సీట్స్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ సిఎస్సిలోనే artificial intelligence and machine learning అంటే ఏఐఎంఎల్ అంటారు. Artificial intelligence and machine learning వచ్చేసరికి 1,023 సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ అలానే కోర్ బ్రాంచ్ వచ్చేసరికి కోర్ బ్రాంచెస్లో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అంటే ట్రిపుల్ ఈ బ్రాంచ్ వచ్చేసరికి మీకు ట్రిపుల్ ఈ కూడా కేవలం 2500 సీట్స్ మాత్రమే ఉన్నాయి. 2561 మాత్రమే ఉన్నాయన్నమాట. వెరేజ్ మెకానికల్కి వచ్చేసరికి 3000 సీట్స్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. 3134 సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ సిఎస్సిలో డేటా సైన్స్ సిడిఎస్ అంటారు, అది కేవలం 986 సీట్స్ మాత్రమే ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. నెక్స్ట్ సివిల్కి వచ్చేసరికి ఇంకా 2594 బ్యాలెన్స్ సీట్స్ అయితే ఉండటం జరిగింది. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే IT అంటారు. IT మీకు ఆప్షన్ కోడ్లో INF అని ఉంటుంది. మీకు ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు INF అని ఉంటుంది. ఇది కేవలం 191 సీట్స్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ సిఎస్సిలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ స్పెషలైజేషన్తో ఇంకా 597 సీట్స్ ఉన్నాయి. Next artificial intelligence and data science AIDS అంటారు, ఇది 911 సీట్స్ ఉన్నాయన్నమాట. Artificial intelligence and machine learning purely AI and ఎంఎల్కి వచ్చేసరికి 574 సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ సిఎస్సిలోనే సైబర్ సెక్యూరిటీ అసలు ఉన్నదే తక్కువ సీట్స్, 1600 సీట్స్ ఉంటే కేవలం 107 సీట్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. సో ఇది ఈ విధంగా ట్రెండ్. మీకు ఎక్కువ సీట్స్ ఇంకా అవైలబుల్గా ఉన్నది ఏంటనేది ఒకసారి చూసుకోండి. అంటే మీకు ఇంకా మంచి కాలేజెస్లో, టాప్ కాలేజెస్లో అయితే ఈ బ్రాంచెస్ ఎలక్ట్రికల్, మెకానికల్ ఇంజనీరింగ్, తర్వాత సివిల్ ఇంజనీరింగ్, ఈ మూడు బ్రాంచెస్కి మీకు ఇంకా అవకాశం అనేది ఉంది. రిమైనింగ్ అన్నీ కూడా చాలా అంటే నార్మల్ కాలేజెస్లో సీట్స్ అనేది బ్యాలెన్స్ అయ్యి ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా అంటే 90% ఆఫ్ సీట్స్ అనేవి ఫిల్ అయిపోయినాయి. కేవలం 19,524 సీట్స్ మాత్రమే మనకి బ్యాలెన్స్ ఉన్నాయి. సో ఇదండి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో మీ కాలేజీ కనుక ఇంకా ఏదన్నా నచ్చకపోయినా కానీ ముందేం చేస్తారంటే సెల్ఫ్ రిపోర్టింగ్ చేసేసేయండి ఆన్లైన్లోను ప్లస్ కాలేజీలోను. సో దాన్ని బట్టి సెకండ్ కౌన్సిలింగ్ కూడా మీరు అటెండ్ అవ్వచ్చు. ఓకే, సో అది మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు డెఫినెట్గా గుడ్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందుతుంది. So please subscribe Brunda Engineering Academy.